Tollywood star hero mega power star Ram Charan Shankar కలయికలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మిస్తున్న pan India movie Game Changer. Sankranti కానుకగా ఈ నెల 10న విడుదల కాబోతున్న ఈ మూవీలో చరణ్ సరసన కియారా అద్వానీ జతకడుతుండగా అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, నాజర్ ముఖ్య పాత్రలో కనిపిస్తూ ఉన్నారు. రీసెంట్గా ఈ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అయింది. దీంతో ఈ సినిమాకి సంబంధించిన ఎప్పటి నుంచో దొరకని కొన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరికిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో mega power star Ram Charan dual రోల్లో నటిస్తూ ఉన్నారు. రామ్ చరణ్ డైలాగ్ ఒక్కోటి అదిరిపోతోంది. దీంతో ట్రైలర్ నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ట్రైలర్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తగా తాజాగా రాజకీయ నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారట. తాజాగా తెలంగాణ Cm Revanth Reddy గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan cinema కోసం చాలామంది అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. సగటు సినీ ప్రేక్షకుడు శంకర్ రామ్ చరణ్ కలయికలో సినిమా రాబోతుందని అప్పటి నుంచి ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలిసింది. ఇక ఈ సంక్రాంతికి రామ్ చరణ్ సినిమా అదిరిపోనుంది. ట్రైలర్ను చూశాను, ఆద్యంతం ఆకట్టుకుంది ఈ ట్రైలర్, బాగుందిమ్మా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రేవంత్ రెడ్డి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఒకేసారి రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.